నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలంలోని తగ్గువారిపల్లి, బంగారుపాళ్యంలోని చౌక దుకాణాలను శుక్రవారం మండల తహసీల్దార్ షబ్బీర్ బాషా ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎక్కడా కానీ రేషన్ షాపుల్లో అవకతవకలు లేకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. అలాగే రేషన్ షాపుల్లోని స్టాక్ను తనిఖీ చేసి కార్డు కలిగిన వారికి సక్రమంగా సరుకులు పంపిణీ చేయాలని డీలర్లకు తెలిపారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
దీంట్లో ఎవరు ఎక్కడ అవకతవకలు కానీ వాళ్ళకి చేరాల్సింది దాంట్లో ఎలాంటి ఇబ్బందులు కానీ ఏది గురి కాకూడదు. దీన్ని నేను దీనిలో ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఎఫ్ఈ షాప్లో సక్రమంగా 100% వాళ్ళకి చేరాల్సింది చేరేలాగా నేను చర్య తీసుకుంటాను.
Okay sir.
వద్దు బా, షుగర్ పేషెంట్ అంతా
బ్యాలెన్స్
ఇదే కదా మీరు ఆడ తూకం వేసి ఇచ్చేది.
అసలు తేడా ఎంత కనిపిస్తుంది సార్ దీనిలో?
అదే చెప్పకూడదు.
కొంచెం
కనీసం ఫోన్లోనే ఫోటోనే తీసుకోవాలి కదా, జిరాక్స్.
24,541 బ్యాలెన్స్ వచ్చి 854.
ఎంత డిస్ట్రిబ్యూషన్ ఎంత?
854 కేజీ సార్.
854 850.
54 కేజీ. 854 కేజీ మీద.
లాస్ట్ మంత్ బ్యాలెన్స్ కూడా చెప్తున్నాను.
సరే, లాస్ట్ మంత్ బ్యాలెన్స్ వచ్చి 854 ఉంది.
ఆ అంగట్లో ఆ విధంగా ఇస్తే నువ్వు తీసుకుంటే ఒప్పుకుంటావా?
బ్యాలెన్స్ వచ్చి 11,300.
అతను ఏం చేస్తాడు, అతని దగ్గర ఉండే వెయిట్ తీసుకొని తూకం వేసి మొత్తం నీకు చేరుతుంది. దీనివల్ల ఇది ఇక్కడ చేరేది నీకు ఎంత చేరుతా ఉంది? 80 గ్రాములు తగ్గుతా ఉంది. ఒక మనిషికి 80 గ్రాములు తగ్గితే మొత్తానికి ఎంత తగ్గుతుంది? గవర్నమెంటు రూపాయికి ఇస్తూ ఉంది, దానికి వెనకాల ఎంత భరిస్తూ ఉంది తెలుసా? ఎవరి కోసం భరిస్తూ ఉంది? ప్రజల కోసం. మీకు అన్యాయం జరిగేదానిగా ఈ పనులు గవర్నమెంట్ మీరు తృప్తిగా 3 పూటలు అన్నం తినాలనేసి వీళ్ళకు కావాల్సిన.